కీర్తనల గ్రంథం యాభై తొమ్మిదవ అధ్యాయము నా దేవా నా శత్రువుల చేతిలో నుండి నన్ను తప్పింపుము నా మీద పడువారికి చిక్కకుండా నన్ను ఉద్ధరించుము పాపము చేయువారి చేతిలో నుండి నన్ను తప్పింపుము రక్తాపరాధుల చేతిలో నుండి నన్ను రక్షింపుము నా ప్రాణము తీయవలెనని వారు పొంచియున్నారు యహోవా నా దోషమును బట్టి కాదు నా పాపమును బట్టి కాదు ఊరగయ్యే బలవంతులు నాపైని పోగుబడి ఉన్నారు నా ఎందు ఏ అతిక్రమమునూ లేకున్ననూ వారు పరుగులెత్తి సిద్ధపడుచున్నారు నన్ను కలిసికొనుటకై మేల్కొనుము సైన్యముల గదిపదియగు యుహోవావైన దేవా ఇస్రాయేలు దేవా అన్యజనులందరినీ శిక్షించుటకై మేల్కొనుము అధిక ద్రోహులలో ఎవరినీ కనికరింపకుము సాయంకాలమున వారు మరలా వచ్చెదరు కుక్కవలే మురుగుచూ పట్టణము చుట్టూ తిరుగుదురు వినువారెవరూ లేరనుకొని వారు తమ నోట నుండి మాటలు వెళ్లగ్రక్కుదురు వారి పెదవులలో కత్తులున్నవి యహోవా నీవు వారిని చూచి నవ్వుదువు అన్యజనులందరినీ నీవు అపహసించుదువు నా బలమా నీ కొరకు నేను కనిపెట్టుకొనిచున్నాను నా ఉన్నతమైన దుర్గము దేవుడే నా దేవుడు తన కృపలో నన్ను కలిసికొనిను నా కొరకు పొంచియున్న వారికి సంభవించిన దానిని దేవుడు నాకు చూపించును వారిని చంపకుము ఏలయనగా నా ప్రజలు దానిని మరిచిపోదురేమో మా కేడెమైన ప్రభువా నీ బలముచేత వారిని చెల్లా చేసి అణగొట్టుము వారి పెదవుల మాటలను బట్టియు వారి నోటి పాపమును బట్టియు వారు పలుకు శాపములను బట్టియు అబద్ధములను బట్టియు వారు తమ గర్వములో చిక్కుబడుదురుగాక చేత వారిని నిర్మూలము చేయుము వారు లేకపోవునట్లు వారిని నిర్మూలము చేయుము దేవుడు యాకోబు వంశమును ఏలుచున్నాడని బూదిగంతముల వరకు మనుషులు ఎరుగునట్లు చేయుము సాయంకాలమున వారు మరలా వచ్చెదరు కుక్కవలే మొరుగుచు పట్టణము చుట్టూ తిరుగుదురు తిండి కొరకు వారు ఇటూ అటూ తిరుగులాడెదరు తృప్తి కలుగని ఎడల రాత్రి అంతయూ ఆగుదురు నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు నీ బలమును గూర్చి నేను కీర్తించెదను ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగానూ ఉన్నాడు నా బలమా నిన్నే కీర్తించెదను ఆమెన్ ప్రభువా